నమస్కారం. మీరు చూస్తుంది pooja tv, నేను సహస్ర. అన్ని మాసాల కంటే కార్తీక masam విశిష్టమైనదిగా, పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మాసం శివుడికి, శ్రీ మహావిష్ణువుకి ఇద్దరికి ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి వారిద్దరిని కొలిచి తరిస్తే శివకేశవుల అనుగ్రహం పొందడానికి అనువైన మాసంగా భావిస్తారు. మరి ఈ మాసంలో సోమవారాలు, ఏకాదశి, శుద్ధ ద్వాదశి, కార్తీక పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు పర్వదినాలు విశిష్టమైనవిగా భావిస్తారు. ఈ నేపథ్యంలో కార్తీక పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు రోజున ఆయా రాసుల వాళ్ళు పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందామా? హిందూ సాంప్రదాయంలో పౌర్ణమి తిథికి విశిష్టమైన ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి నెలలో పౌర్ణమి తిథి ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో వచ్చే పౌర్ణమి తిథికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని అత్యంత ప్రత్యేకమైనదిగా, విశిష్టమైనదిగా భావిస్తారు. మరి ఈ కార్తీక పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు రోజు శివుడితో పాటు లక్ష్మీనారాయణుని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజున శివకేశవులను పూజించడం వల్ల కష్ట నష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగి సిరి సంపదలు, కుటుంబ సౌఖ్యం, శ్రేయస్సు కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. అలాగే సకల పాపాలు నాశనం అవుతాయని కూడా విశ్వసిస్తారు. ఈ ఏడాది కార్తీక మాసంలో పౌర్ణమి తిథి అంటే కార్తీక పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదున నవంబర్ ఐదవ తారీఖున రానుంది. ఈ రోజే కార్తీక పౌర్ణమి పండుగ రోజు కూడా జరుపుకుంటారు. మరి ప్రతి ఏటా ఆశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజు దీపావళి తర్వాత జరుపుకుంటారన్నమాట. ఆ తర్వాత రోజు నుంచి కార్తీక masam ప్రారంభమవుతుంది. ఈ కార్తీక masam అంతా పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. భక్తులు చాలా నియమనిష్టలతో ఉంటారు. ఈ మాసంలో ప్రధానంగా శివాలయాల్లో రుద్రాభిషేకాలు, అభిషేకాలు, బిల్వదళ పూజలు, రుద్ర పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన వంటివన్నీ కూడా ఆచరిస్తారు. ఈ నేపథ్యంలో కార్తీక మాసంలో పాటించాల్సిన నాలుగు ప్రధానమైన నియమాల గురించి కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్తీక masam శివుడికి, శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైందని చెప్పుకున్నాం కదా. అలాగే కార్తీక పురాణంలో కార్తీక సోమవారం యొక్క మహత్యం, కార్తీక పౌర్ణమి నందు జ్వాలా తోరణం వంటివి పరమేశ్వరుడి ప్రాముఖ్యతను తెలియచేస్తున్నాయి. కార్తీక శుక్ల బలి పాడ్యమి, కార్తీక ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి వంటివి శ్రీహరి ప్రాముఖ్యతను తెలియచేస్తాయి. కార్తీక పురాణంలో మొదటి పదిహేను అధ్యాయాలు శివుడి ప్రాముఖ్యతను తెలియచేస్తే చివరి పది పదిహేను అధ్యాయాలు శ్రీ మహావిష్ణువు విశిష్టతను తెలియచేస్తాయి. ఈ ఏడాది కార్తీక masam అక్టోబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతుంది. అంతటి పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని చెప్తూ ఉంటారు పెద్దలు.
అవేంటంటే, ఆ రోజు ఖచ్చితంగా అంటే కార్తీక మాసంలో తప్పక పాటించాల్సిన విషయాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో మొదటిది నదీ స్నానం, తర్వాత శివారాధన, ఇక రెండవది దీపారాధన, దీపదానం, ఇక ఉపవాసం, ఇక దానం చేయడం. విశిష్టమైన కార్తీక మాసంలో ఎవరైతే పవిత్ర స్నానం ఆచరించి దీపాలు వెలిగించి శివకేశవులను భక్తి శ్రద్ధలతో ఆరాధించి కార్తీక పూర్ణ పురాణం గనక చదువుతారో వాళ్ళు చేసిన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యం, జ్ఞానం సిద్ధిస్తుంది. అలాగే మోక్ష సాధనకు మార్గం ఏర్పడుతుందని విశ్వసిస్తూ ఉంటారు. పెద్దలు చెప్పిన ఈ మాట అక్షరాల సత్యమని ఎన్నో సందర్భాల్లో నిరూపితమైంది కూడా. ఇక ఈ కార్తీక మాసంలో కుదిరిన వాళ్ళు ఎవరైనా నది ప్రవాహానికి ఎదురుగా నిలబడి స్నానం ఆచరించడం శుభప్రదమైనది. ఇలా చేయడం వల్ల మానవుని శరీరానికి శక్తి కలిగి ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. అంతేకాకుండా కార్తీక మాసంలో పుణ్యనది స్నానం ఆచరించడం వల్ల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. మరొక విషయం ఏంటంటే, పుణ్యనది స్నానం ఆచరించి శివారాధన చేయడం వల్ల శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక దీపజ్యోతి జనార్దన పరబ్రహ్మం, దీపో మెహేత పాపం, దీపజ్యోతి పరబ్రహ్మం, దీపజ్యోతి జనార్దన, దీపో మెహేరతు పాపం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలో లక్ష్మీదేవి ఉంటుందని విశ్వసిస్తాం. దీపం నుంచి వెలువడే తేజస్సులు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని కూడా పురాణాలు చెప్తున్నాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, అంధకారం దారిద్ర్యానికి చిహ్నం, కాంతి లక్ష్మీప్రదం. అంతేకాకుండా కాంతి జ్ఞానానికి, పురోభివృద్ధికి చిహ్నం అని పెద్దలు చెప్తారు. కాబట్టి నిత్యం ఇంట్లో దీపం వెలిగించి దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం, మంచిది కూడా. రోజు దీపారాధన చేయడం కుదరని వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఆచరించిన విశేషమైన ఫలితం కూడా ఉంటుంది. ముఖ్యంగా కార్తీక శుక్ల ద్వాదశి లేదా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వేళ ఆలయం తులసి కోట వద్ద, రావి చెట్టు వద్ద, నది వద్ద దీపారాధన చేస్తే ఏడాది పుణ్యఫలం లభించడమే కాకుండా శివుడి అనుగ్రహం ఉంటుందని కూడా పురాణోక్తి. ఇక కార్తీక మాసంలో ఉపవాసం ఆచరించడం కూడా ఆధ్యాత్మిక ఆరోగ్యపరంగా మంచిది. ఉపవాసం ఉండడం వల్ల మనసు నిర్మలంగా ఉండి దైవం వైపు, దైవత్యం వైపు లగ్నమవుతుందని పెద్దలు అంటారు. ముఖ్యంగా కార్తీక సోమవారాల్లో ఉపవాసం ఆచరించడం విశేషం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకపోవడమే కాదు, మనసులోని కోరికలను పక్కన పెట్టి భగవంతుడి పైన ధ్యాసం, అలాగే ధ్యాస లగ్నం చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. ఉపవాసం ఆచరించిన వేళ భగవద్ ఆధార ఆరాధనలో గడిపిన వారందరికీ కూడా ఉపవాస ఫలితం సిద్ధిస్తుందని పండితులు చెప్తారు. అలా చేస్తేనే మీ ఆరాధన పుణ్యప్రదమైన, జ్ఞానప్రదమైన వాటివన్నీ కూడా లభిస్తాయి. చివరగా మోక్షం ప్రదమవుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించడం కూడా అత్యంత శుభప్రదం. మన సనాతన ధర్మంలో పాటించాల్సిన ముఖ్యమైన అంశాలు స్నానం, జపం, దానం, తర్పణం అత్యంత ముఖ్యమైనవి. కాబట్టి అత్యంత పుణ్యమాసమైన కార్తీక మాసంలో మనం ఆచరించే స్నానం, దానం, జపం, తర్పణాలకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే పవిత్రమైన కార్తీక మాసంలో ఎవరైతే శక్తి మేర నవధాన్యాలు కానీ ఆహారం, దీపారాధన, ఉసిరిదానం, వస్త్రదానం, గోదానం, కన్యాదానం వంటివి చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి.